Hi hello welcome to R V vlogs. Sreeramanavami రోజున చేసుకునే panakam ఎలా తయారు చేస్తారో చూద్దాం. దానికి కావాల్సినది బెల్లం, వాటర్, సోంపు, ఇలాచి. ఒక బౌల్లో బెల్లం వేసి వాటర్ వేయాలి. బెల్లం కరిగేలోపు కొద్దిగా సోంపుని ఇలాచీని వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ బెల్లం పానకంను శ్రీరామనవమి రోజున వడపప్పుతో కలిపి దేవుడికి నైవేద్యంగా పెడతాము. ఈ వేసవి కాలంలో ఈ panakam తాగడం వల్ల శరీరంలో ఉండే వేడిని తగ్గిస్తుంది. అందుకనే అప్పుడప్పుడు చేసుకొని తాగండి, మంచిది. దంచుకున్న సోంపు ఇలాచీ పౌడర్ని బెల్లం నీళ్ళల్లో వేసి కలుపుకోవాలి. బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఎంతో రుచిగా ఉండే ఆరోగ్యానికి మంచి చేసే panakam రెడీ అయింది. మా ఊర్లో అయితే రాముని గుడిలో సీతారామ కళ్యాణం జరిగిన తరువాత panakam వడపప్పుని ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.